నమస్తే friends, welcome back to Spoorthy Reddy creations. ఈరోజు ఇడ్లీ పిండితో కరకరలాడే పునుగులు ఎలా చేసుకుందామో చూసేద్దాం. నేనైతే టమాటా పచ్చడితో సర్వ్ చేసుకున్నాను, చాలా సూపర్గా కుదిరాయి. అవి ఎలా చేసుకుందామో ఇప్పుడు చూసేద్దాం. నేనైతే గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. చూడండి, ఇలా నానబెట్టేసి పెట్టుకోండి. ఒక నైట్ అంతా నాననివ్వండి, లేకపోతే 4 అవర్స్ నానినా సరిపోతుంది. 1 కప్పు మినపప్పు తీసుకున్నాను కదండి. ఇప్పుడు డబుల్ క్వాంటిటీ తోటి అదే గ్లాస్ తోటి 2 గ్లాసెస్ ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. అంటే మినపప్పు 1 గ్లాస్ అయితే ఇడ్లీ రవ్వ 2 గ్లాసెస్ తీసుకుంటున్నాను. నేనైతే ఇలా కలుపుకుంటాను, డబల్ తీసుకుంటాను. చూడండి, ఒకసారి మినపప్పునంతా కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. అయితే గ్రైండ్ చేసేటప్పుడు చాలా కొంచెం మెత్తగా అయ్యేటట్టు చూడండి, ఇడ్లీ పిండి క్వాంటిటీ లాగా వచ్చేలాగా నేనైతే కొంచెం వాటర్ వేసేసుకుంటున్నాను. ఎందుకంటే మిక్సీ గిన్నె తిరగదండి, ఇది కొంచెం గట్టిగా పట్టిస్తుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం గ్రైండ్ చేసుకుందాం. చూడండి ఈ విధంగా ఉందో. ఇప్పుడు ఇడ్లీ రవ్వని వాష్ చేసుకుందామండి. ఇడ్లీ రవ్వ మార్కెట్ నుంచి ఎలా ఉంటుందో తెలియదు కదా మనం తెచ్చుకున్నప్పుడు, కాబట్టి మనం వాటర్ వేసి 2 మినిట్స్ అలాగే పెడితే డస్ట్ అంతా పైకి వస్తుంది వాటర్తో పాటు. ఆ వాటర్ని ఇలాగా నేను వంపేసుకోండి. 2 టైమ్స్ 3 టైమ్స్ ఇలా చేయండి, డస్ట్ అంతా పోతుంది. ఇప్పుడు చూడండి ఈ కన్సిస్టెన్సీ వచ్చింది కదా, మినప్పప్పు మొత్తం పేస్ట్ అయితే చాలా మెత్తగా. ఇప్పుడు కలిపేసుకుందాం. చూడండి, ఇడ్లీ రవ్వ ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలిపేసుకోండి. చూడండి, వాటర్ పడితే కొన్ని యాడ్ చేయండి, బట్ కూల్ వాటర్ అయితే ఇంకా బెస్ట్ అండి యాడ్ చేసుకోవడానికి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది మనకు. ఉప్పు కొంచెం తినే సోడా వేసుకొని ఇలా చేసుకుంటే సూపర్ అయిన ఇడ్లీలు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా స్పాంజీ లాగా మెత్తగా ఉన్నాయి. చట్నీ కూడా రెడీ చేసేసాను నేను, పల్లి చట్నీ. ఇలా చేస్తే సరిపోతుంది, చాలా బాగా వస్తాయి ఇడ్లీలు. చూడండి ఎంత బాగా పొంగాయో, చాలా మంచిగా పొంగాయి. చూడండి అంత గట్టిగా లేకుండా స్పాంజీ టైపు ఉన్నాయి. పల్లీ చట్నీ కూడా అదిరిపోయింది కదా. ఇడ్లీ పిండి ఇలా కలుపుకొని చూడండి ఒకసారి మీరు, చాలా బాగుంటుంది. అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళ కోసం అయితే మరీ మరీ చెప్తున్నాను. అయితే నేను పునుగులు చేద్దామన్నాను కదండి, ఇదే ఇడ్లీ పిండిని కొంచెం క్వాంటిటీని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. నేనైతే ఈవినింగ్ స్నాక్స్ కోసమని కొంచెం తీసుకుంటున్నానండి పిల్లలకి. మీరు ఎన్ని పునుగులు వేసుకోవాలంటే అంత తీసుకోవచ్చు. కొంచెం ఇడ్లీ పిండిని ఒక గిన్నెలోకి తీసుకున్నాను చూడండి. ఇప్పుడు మనము ఎంత సరిపడా అంత తీసేసుకోండి. నేనైతే కొంచెం తీసుకుంటున్నాను.
చూడండి, ఇప్పుడు కొంచెం మైదా పిండి యాడ్ చేద్దామండి. మైదా పిండి కొంచెం యాడ్ చేసి కొంచెం వాటర్ పట్టినా వేసుకోండి, లేకపోతే పిండి పులవలేదు అనుకుంటే మీరు కొంచెం పెరుగు వేసుకున్నా ఓకే అండి. కానీ నేనైతే పులిసింది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని బోండా కన్సిస్టెన్సీ వచ్చే వరకే కలుపుకుంటున్నాను. దానికి కావాల్సిన బోండాలోకి కావాల్సిన వెజిటేబుల్స్ వచ్చేసండి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాను. అయితే చూడండి, మరీ అంత మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా బోండా కన్సిస్టెన్సీలో కలుపుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఆనియన్స్ చూడండి, నేను చాలా సన్నగా తరుపుకున్నాను, కొంచెం క్రష్ చేసి వేసేసుకోండి. పిల్లలకి ఇష్టం లేకపోతే డైరెక్ట్ తినే సోడా ఉప్పు వేసి కూడా వేసేసుకోండి. ఆనియన్స్ పచ్చిమిర్చి పిల్లలు అయితే తినరు కదా కొందరు, అలా కాకుండా ప్లెయిన్ బోండా లాగా వేసుకోవాలనుకుంటే తినే సోడా ఉప్పు వేసేసి వేసేసుకోండి. చూడండి, నేనైతే ఉప్పు వేస్తున్నాను. సరిపడా కొంచెం తినే సోడా వేయండి. ఇప్పుడు ఆయిల్కి ఒక పెనం పెట్టేసుకున్నాను. సరిపడా ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. నేను కొంచెం టెస్ట్ చేశాను చూడండి. ఇలా రౌండ్ రౌండ్గా వేసుకోండి. నేనైతే పిల్లల కోసమని ఏవి ఆనియన్స్ పచ్చిమిర్చి లేకుండా వేస్తున్నాను, మా పాప తినదు కాబట్టి అది సపరేట్గా కలుపుకున్నానండి. టూ సైడ్స్ మళ్ళేసుకుంటూ ఈ కలర్లోకి వచ్చే వరకు కాల్చుకోండి. చూడండి, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తున్నాయి కదా. చూడండి, ఇప్పుడు ఆనియన్స్ వాటితో కూడా వేసేసుకున్నాను పునుగులు. చూడడానికి ఎంత బాగున్నాయి చూడండి. మళ్ళేసుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. కరకరలాడే పునుగులు సూపర్గా అయ్యాయండి. చూడండి ఎంత బాగున్నాయో. లోపల కూడా మొత్తం కాలింది, చాలా బాగుంది. ఈ కరకరలాడే పునుగులు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much. Please friends, subscribe. మీ ఇంట్లో కూడా ఈ విధంగానే చేసుకుంటే కామెంట్ చేయండి.